సో ముందుగా మీకు నిరుద్యోగుల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఒక బలమైన పోరాటం చేస్తున్నారు, నిరుద్యోగులను ఏకం చేస్తూ ఉన్నారు, నిరుద్యోగ సమస్య పైన గలమెత్తా ఉన్నారు. ముఖ్యంగా మీరు చేసిన ఆమరణ నిరాహార దీక్ష కూడా సో కొంత గవర్నమెంట్లో చలన వచ్చింది. ఎందుకంటే స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి మీ పేరు ప్రస్తావనకు తీసుకొని వచ్చినాడు. సో నిన్న ఏ పార్టీతో సంబంధం లేకుండానే నిరుద్యోగులని తీసుకొని వచ్చి ధర్నా చౌక్లో హలో నిరుద్యోగి చలో ధర్నా చౌక్ అనే ప్రోగ్రామ్ని మీరు చేసినారా?
ఎస్, అది ఏ పొలిటికల్ పార్టీతో సంబంధం లేకుండా, అసలు మేము ఫస్ట్ నుంచే ఏ పొలిటికల్ పార్టీతో సంబంధం లేకుండా చేస్తున్నాం. నేను ఒక ఇండివిజువల్ స్టూడెంట్ లీడర్, ఒక స్టూడెంట్ ఉన్నది సమాజంలో ఉన్న సమస్యలను మాట్లాడుకుంటూ క్వశ్చన్ చేసుకుంటూ పోతున్నటువంటి ఒక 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 విద్యార్థి నాయకుడు నేను. సో ఇండివిజువల్గా ఉన్నప్పుడు ఆబ్వియస్గా వాళ్ళకి ఏ పాయింట్స్ దొరకనప్పుడు ఏదో ఒకటి అటాచ్ చేసి మాట్లాడాలని అనుకుంటారు. kcr హటావో తెలంగాణ బచావో అని చెప్పేసి ఉద్యమం చేసి అన్ని యూనివర్సిటీస్లో తిరిగి అన్ని చోట్ల జేఏసీలుగా ఫామ్ చేసి గ్రౌండ్ వర్క్ చేయాల్సినటువంటి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నేను తెలుసు అని చెప్పేసి అన్నారు. ఎట్లా తెలుస్తుంది? ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి నేను తెలుసు అని ఎట్లా చెప్తారు? నేను ఆ స్థాయిలో పనిచేసినా ఆ స్థాయిలో ఆ రోజు నిరుద్యోగులకు న్యాయం జరగటం కోసం ఆ రోజు ఆ పార్టీకి నేను మేము మద్దతు ఇచ్చినాం, గెలిపించినాం. సో అట్లా అన్నప్పుడు ఇప్పుడు ఏమంటారు వాళ్ళు, ఒక స్టేట్మెంట్ ఏమంటారు అంటే, మీరు టీఆర్ఎస్ పార్టీ ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, T R S party support, T R S party మద్దతు అని అంటారు. ఆ రోజు మరి కాంగ్రెస్ పార్టీ మద్దతు తీసుకొని మేము టీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టినప్పుడు దాని అర్థమేంది?
ఇప్పుడు చర్చ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందుకు మోతీలాల్ అనే వ్యక్తి ఎక్కడ తెరపైకి రాలేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే కొంతమంది సపోర్ట్ తీసుకొని తెరపైకి వస్తా ఉండు, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ టార్గెట్గా నిరుద్యోగులని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తామని చెప్పి కొంతమంది అంటా ఉన్నారు.
చూడండి, నేను ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా రాకముందు నేను వీళ్ళందరూ సోకాళ్ళు మాట్లాడే అన్ని చిల్లరగా చిల్లర చిల్లర మాటలు మాట్లాడొద్దు, కానీ మూడు ఎకరాల భూమి అమ్మిన చదివిన నేను ఢిల్లీలో హేమంత్ ఝా ఐఏఎస్ అకాడమీ ఇప్పుడు కూడా ఢిల్లీలో ఫ్యాకల్టీ ఏఎల్ఎస్ ఫ్యాకల్టీలో పనిచేస్తున్నాడు. కెరియర్ పాయింట్ హేమంత్ ఝా అని చెప్పేసి ఇదే Nagarjuna study circle economy class చెప్తున్నటువంటి అశోక్ నగర్లో దానిపైన ఒక ఇన్స్టిట్యూట్ పెట్టినాడు. అక్కడ కోచింగ్ తీసుకున్నా, అదే ఢిల్లీలో మూడు సంవత్సరాలు కోచింగ్ తీసుకొని చదివి అది అవ్వక అది మనతోటి మనం కొన్ని ఫ్యాక్టర్స్ వల్ల మా ఫాదర్ చనిపోవడం తర్వాత కొంచెం అది సమవ్ అందరికీ అన్నీ వర్కౌట్ కావు. సో నేను ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఆ ప్రాసెస్, ఆ డబ్బు కానీ ఆ ఇబ్బందులు కానీ అవన్నీ పెయిన్ఫుల్గా చేసుకుంటూ అవి చూసి వచ్చినా కాబట్టి నేను ఇక్కడ మెస్ సమస్య మీద మాట్లాడినా, ఇదే లైబ్రరీ సమస్య మీద మాట్లాడినా, ఇదే యూనివర్సిటీ సమస్యల మీద మాట్లాడినా, ఇదే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో అన్ని యూనివర్సిటీస్ మీద వాటి పరిస్థితి మీద మాట్లాడినా, అవి మేము చాలా మాట్లాడినాం. అల్టిమేట్గా ఫస్ట్ అట్లా ఒక step by step step by step మాట్లాడుకుంటూ దాని తర్వాత అల్టిమేట్గా ఆ రోజు kcr గారి ప్రభుత్వంలో విద్యా వ్యవస్థ పూర్తిగా భ్రష్ట్ అయిపోయింది, భ్రష్టు పట్టిపోయింది. దీన్ని ఎట్లయినా దీనికి మార్పు రావాలి, లేదంటే ఈ యూనివర్సిటీ విద్యా యాక్చువల్గా ఇంకోసారి టీఆర్ఎస్ టీఆర్ఎస్ కనుక వచ్చి ఉంటే ఈ యూనివర్సిటీ ఉండేది కాదు.
ఆ స్థాయిలో ఒక విద్యార్థి విద్యార్థి నాయకుడిగా నాకు ఒక బా ఇప్పుడు నాకు క్వశ్చన్ చేసే గుణం ఉన్నప్పుడు నేను ఒక చిన్న ప్రయత్నం చేసిన, గవర్నమెంట్ మార్చాలని ప్రయత్నం చేసినాం. అది అది ఫార్చునేట్గా అందరు స్టూడెంట్లలో కనెక్ట్ అయింది. అన్ని ముఖ్యంగా మేము ఎక్కడ అంటే, సరే నువ్వు ఎడ్యుకేషన్ వ్యవస్థ ముందు వెనక చేస్తుండొచ్చు, కానీ అన్ని సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్న పది మంది పది సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్న పిల్లలను గ్రూప్ వన్ ఎగ్జామ్లను పేపర్లను నువ్వు పల్లి బటన్ లాగా అమ్ముకుంటే మరి ఆ రోజు వాళ్ళ పరిస్థితి ఏ స్థాయిలో ఉండాలి అంటే, అక్కడ నేను కనెక్షన్ అయింది, బాగా కనెక్షన్ అయింది. నేను ఎక్కువ హైయెస్ట్ లాంగ్ డ్యూరెస్ట్ మనం ఎక్కువ ఎక్కువ డ్యూరేషన్లో నేను పోరాటం చేస్తుంది ఇప్పుడు నిరుద్యోగుల గురించి. యాక్చువల్గా నేను ఇంతకుముందు మెస్ గురించి ఒక రెండు నెలలు ఒక నెల రోజులు మాట్లాడినాం ఆ సమస్యకి అప్పటికప్పుడు. ఇదే యూనివర్సిటీలో మూడు వేల మంది స్టూడెంట్స్ని రోడ్డు మీద తీసుకొచ్చి పోస్ట్ పోన్ చేయించినాం ఒక ఇండిపెండెంట్ విద్యార్థి నాయకుడుగానే. కానీ ఎక్కడైతే నిరుద్యోగ సమస్య వచ్చిందో అక్కడ నాకు తెలియకుండా నేను కనెక్ట్ అయినా, ఎందుకంటే నేను అది పర్సనల్గా నేను చదివినా, ప్రిపేర్ అయినా, స్ట్రగుల్ అయినా. అదే అశోక్ నగర్లో వివి వివిగిరి ఆ వివిగిరి లైన్లలో అదే లైన్లో నేను రూమ్లో రెంట్ కూడా ఉన్నా, నేను ప్రిపేర్ అయినా నెలకు ఐదు వేలకు రూమ్ రెంట్ పెట్టుకుంటూ ఫుడ్ పడక అదే హిమాయత్ నగర్లో సత్యం కిడ్నీ సెంటర్లో కూడా మాకు కిడ్నీ కిడ్నీ కిడ్నీలో రాళ్ళు వచ్చినాయని చెప్పేసి మేము భయపడుకుంటూ చెక్ చేసుకుంటూ రకరకాల బాధలు పడ్డాం సార్ మేము.
కానీ ఇప్పుడున్న పరిస్థితులలో ఈ అరాచకు అరాచకపు రాజకీయ ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎవడన్నా గట్టిగా మాట్లాడితే కేసులా, లేకపోతే ఇబ్బందులా, లేకపోతే కుటుంబాన్ని వేధించడమా, ఇటువంటి పరిస్థితుల్లో నిజంగా mothilal nayak వెనుక ఏ నాయకుడు లేకుండానే ఇంత బలమైన పోరాటం చేస్తూ ఉండా?
సార్ నేను ఒకటి నమ్ముతా సార్. నేనేం నమ్ముతా అంటే, నేను నేను ఒక ఇండిపెండెంట్ ఒక విద్యార్థి వ్యవస్థ ఉన్నప్పుడు నాకున్న నేను గాంధీ గారి నుంచి చూసిన ఆ రోజు బ్రిటిష్ బ్రిటిష్ అనేది చాలా పవర్ఫుల్ వ్యవస్థ. అలాంటి వాళ్ళ మీద వాళ్ళని ఎట్లా ఫైట్ చేయగలిగినాడు? శాంతియుతంగా మాత్రమే ఫైట్ చేయగలిగాడు. సో నా మార్గం కూడా అదే, నేను డెమోక్రటిక్గా పోవాలి, ఉన్నది ఉన్నట్టుగా జెన్యున్గా మనం రెచ్చగొట్టే మాటలు మాట్లాడొద్దు. సమస్య నేను ఒక ఉద్యమకారుని, నేను రాజకీయ నాయకుడిని కాదు, ఉద్యమకారుని కాబట్టి రేపు ఈ సమస్య ఉన్నప్పుడు ఇంకొకటి మా ఊర్లో ఒక వాటర్ సమస్య ఉండే సార్, పొలాలన్నీ ఎండిపోయినాయి. ప్రశ్నించే గుణం, కనెక్ట్ ఒక దానికి రెస్పాండ్ అయ్యే గుణం నాకు ఉంది కాబట్టి ఆ రోజు అక్కడ మాట్లాడడం వల్ల ఒక ఈటీవీ న్యూస్లో ఎక్కడో చిన్న మారుమూల ప్రాంతం నుంచి అక్కడ యావత్ తెలంగాణలో ఉన్న you YouTube channels అన్నీ కూడా మా తండలో ఉన్నటువంటి పొలాల్లో, పంట పొలాల్లో కూడా వచ్చి మాట్లాడే స్థాయికి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేని కూడా అక్కడ వచ్చి తీసుకొచ్చి ప్రభావం చేసి వాళ్ళతో కంట్లో కళ్ళలో నీళ్లు వచ్చే ఆ సీన్, ఆ సిచ్యువేషన్స్ కూడా వచ్చేసి ఆ స్థాయి వరకు నేను ఒక ఒక మూమెంట్ చేసిన. అంటే నేను ఒక సమస్య మీద రియాక్ట్ కావాలి, మాట్లాడాలి అనే ఒక ఉద్దేశంతో పోతున్నాను కాబట్టి నేను నేను మాట్లాడే మాటల్లో నేను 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 పోయే మార్గంలో ధర్మం ఉన్నప్పుడు, నేను అధర్మం మీద ఫైట్ చేస్తున్నప్పుడు, నేను ధర్మ యుద్ధంగా నేను ధర్మం ధర్మం మార్గంలో ఒక యుద్ధం చేస్తున్నప్పుడు నేను దేనికి భయపడాలి?
నేను పోయి రా
కానీ మీరు ఏం ప్రోగ్రామ్ చేసినా కొంత ఖర్చుతో కూడుకున్న ప్రోగ్రామే కదా.
సార్. ఇప్పుడు నేను యాక్చువల్గా డబ్బుతో కూడుకున్న ప్రోగ్రామ్స్ ఏది చేయలేదు.
ఓకే.
ఇప్పుడు నేను నిన్న మేము టెంట్లు వేసుకున్నాం, ఒక ఐదు వేలు పదివేలు అయినాయి. ఐదు వేలు పదివేలు పెద్ద సమస్యనా సార్? ఒక మాట అనుకుందాం, నన్ను ఇష్టపడేటోళ్ళు, ఒక చదువుకున్న వాళ్ళు, జాబ్ చేస్తున్న వాళ్ళు ఎగ్జాంపుల్ అనుకుందాం, అరే ఈయన మంచి చేస్తున్నాడు అని చెప్పేసి ఎవరైనా సపోర్ట్ చేయాలనుకుంటే అది పెద్ద విషయమా? అండ్ నేను ఐదు వేలు పదివేలు బేర్ చేయలేనంత అంత వరస్ట్ సిచ్యువేషన్ నాకే నేనేం లేను, నేను అంత వరస్ట్ సిచ్యువేషన్ నాకేం ఇదేం లేను నేను.
ఓకే.
యా.
ఏంది ప్రధాన డిమాండ్ ఏంది నిన్న?
సో ఇంకొకటి, నేను అసలు నేను ఏ ఏ ప్రోగ్రామ్ అయినా కూడా ఎప్పుడైతే నిజంగా ఫైర్ ఉంటుందో, నిజంగా ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి వచ్చే ప్రోగ్రామ్స్ వాళ్ళని వాళ్ళకు ఒక ఒక ప్రాపర్ డైరెక్షన్ చూపించే ప్రోగ్రామ్సే చేసినాం తప్ప మేము ఎక్కడ కూడా నేను నా బల బల ప్రదర్శన చేసుకోవడం కోసము, నా ఐడెంటిటీని కాపాడుకోవడం కోసము నేను అలాంటి ప్రయత్నాలు చేయలేదు.